అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ చేసి చెప్పేసేయండి. మన ఫుల్ లెంత్ వీడియోకి అయితే welcome. ఇది వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్ అండి. థర్స్డే రోజు అయితే అప్లోడ్ చేస్తాను నేను. స్కిప్ చేసేయకుండా చూసేయండి. చాలా విషయాలు అయితే మనం మాట్లాడేసుకుందాం ఈ వీడియోలో. నేను ఈరోజు వచ్చేసి టమాటో పప్పు అయితే చేస్తున్నానండి. సింపుల్గా ఒక్కటే. ఎందుకు అంటే ఈరోజు నాకు చాలా పనులు ఉన్నాయి, అందుకని టమాటో పప్పు ఒకటే చేస్తున్నాను చపాతీలోకి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే చాలా కబుర్లు చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు ఈ వీడియోలో, ఓకేనా? ఇక్కడైతే నేను రెండు కలర్ పప్పులు వేస్తానండి. రెడ్ దాలు, ఎల్లో దాలు రెండు వేస్తాను. సింపుల్గా టమాటో పప్పు, నేను ఇంకా ఏమీ హడావిడైతే చేయట్లేదు. ముక్కలు కూడా సింపుల్గా కట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. నేను లేచినప్పుడు టైం అయితే 7 అయింది. 7కి అయితే ఇంకా నా రొటీన్ స్టార్ట్ చేశాను. ఈరోజు నా రొటీన్ కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది, అందుకనే చూపిద్దాం అనుకుని స్టార్ట్ చేశాను అనమాట. నేను ఎక్కువ పనులు ఒకటే రోజు పెట్టుకోనండి. నేను అన్ని పనులు ఒకటే రోజు చేయలేను, బేసిక్గా నాకు భయం అవుతుంది. అందుకని నేను సింపుల్ సింపుల్గా ఉన్న డేస్ ఉంటాయి కదా, 5 డేస్ని నేను డివైడ్ చేసుకుంటాను. ఈరోజు ఇది, ఈరోజు ఇది అని. నిన్న పెళ్ళికి వెళ్ళాం కదా సండే. నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తాను. వెన్స్డే అది అప్లోడ్ అయ్యి ఉంటుంది. 12:45కి మీరు చూస్తారు ఆ వీడియోని. అందులో మేము సండే పెళ్ళికి వెళ్ళామన్నమాట. ఆ పెళ్ళికి మా అత్తయ్య మామయ్య కూడా వచ్చారు, హైదరాబాద్ వచ్చారు. వాళ్ళు 1-2 డేస్ ఉండి వెళ్ళారనమాట. సో అందుకోసమని నేను వేసిన పిండిలన్నీ అయిపోయినాయి అండి. ఇడ్లీ పిండి, దోశ పిండి మొన్న సండే మీరు చూపించాను కదా రొటీన్ గ్రైండర్ వేయటం, ఆ రోజు వేసినవి అయిపోయినాయి అనమాట. ఒకరోజు ఇడ్లీ వేసుకున్నాం, ఒకరోజు దోశ అయితే వేసుకున్నాము. ఇంకా పిండ్లు అయితే అయిపోయినాయి. ఈరోజు ఆ పని అయితే పెట్టుకున్నాను. బట్టల పని అయితే ఆపేసాను అనమాట. బట్టలు వాషింగ్ మిషన్కి అయితే పెట్టలేదు ఈరోజు, ఎందుకంటే నాకు పిండ్లు అయిపోయినాయి. మా పాప దోశ అని అడుగుతుంది, దోశ పిండి లేదు, ఇడ్లీ పిండి కూడా కొంచెమే ఉంది. ఇంకా సరే ఈరోజు వేద్దాం కదా అని చెప్పేసి ఒక్క గిద్దే వేస్తున్నాను అనమాట. ఎందుకు ఒక కప్పే అనుకుంటారా, మేము వీకెండ్ వస్తుంది కదా, Friday, Saturday, Sunday, Monday holidays. పాపకి స్కూల్లో హాలిడేస్, మా హస్బెండ్కి కూడా హాలిడేస్ అనమాట. ఎక్కడికన్నా బయటకు వెళ్దాము అనుకుంటున్నాము, కుదిరితే ఎక్కడికన్నా వెకేషన్ లాగా వెళ్దాము అనుకుంటున్నాము. అందుకని చెప్పి నేను ఒక కప్పే వేసాను అనమాట. మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, వచ్చేసరికి పులిసిపోద్ది కదా అని చెప్పి. ఫుడ్ వేస్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి. నేను అసలు వేస్ట్ చేయను. అది బై మిస్టేక్ ఏమైనా పాడైతే తప్పించి నేను అసలు వేస్ట్ చేయడానికి ట్రై చేయను అనమాట. నేను కొంచెం కొంచెమే చూసుకుంటాను. నా వ్లాగ్స్ చూస్తే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఎక్కువ ఎక్కువ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టి వాడదాం అనుకుని నేను వాడను, అందుకని నేను అసలు వెయ్యను అనమాట. ఇంక ఈలోపు మా హస్బెండ్ హాట్ వాటర్ పెట్టమన్నారు, ఇంకా పెట్టేసి తాగేసి వచ్చానమాట. వెళ్ళేటప్పుడే పప్పు అయిపోయింది, విజిల్ ఆఫ్ చేసి వెళ్ళాను. ఇంకా వచ్చేసరికి విజిల్ కూడా అంతా పోయి రెడీగా ఉందన్నమాట. ఇది నేను కుక్కర్ కూడా మారుద్దాం అనుకుంటున్నానండి. స్టీల్ కుక్కర్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది పీజియన్ కంపెనీది.
బాగుంది. కానీ వైట్ వాడద్దు అంటున్నారు కదా అని చెప్పేసి స్టీల్ పీజియన్ కంపెనీకి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాను. 3 లీటర్స్ కానీ 2 లీటర్స్ కానీ తీసుకుందాం అనుకుంటున్నాను. త్వరలో అది కూడా తీసుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉంది చూడండి. నా బాక్స్లో అయితే స్పూన్ ఉంది ఉప్పు డబ్బాలో, కానీ నేను చేత్తోనే వేస్తాను. నాకు ఎందుకో ఉప్పు మాత్రం చేత్తోనే వేస్తే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. స్పూన్ ఉన్నా కానీ నేను యూజ్ చేయను. ఈ హ్యాబిట్ ఎంతమందికి ఉంది కామెంట్ చేసి చెప్పేసేయండి. ఏ పోపు డబ్బాలో కూడా మోస్ట్లీ నేను చేత్తోనే వేసుకుంటాను. అన్నీ స్పూన్తో నాకు వేయడం ఉండదు, అంటే నేను చేయి బాగానే కడుగుతూ ఉంటాను. సో అందుకని నేను చేత్తోనే వేసుకుంటాను అనమాట మోస్ట్లీ. పప్పులో కదా ఏం ఎక్కువ వేయలేదు, ఆవాలు జీలకర్ర అంతే వేసాను. చిన్నులపాయలు కరివేపాకు వేసి కొంచెం పులుపు తక్కువైనట్టుంటే చింతపండు కొంచెం కలిపాను. తాలింపు పెట్టేసి పప్పు అయితే రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇంకా గ్రైండర్ పని స్టార్ట్ చేయలేదు ఇప్పటిదాకా, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇడ్లీ పిండికి ఫస్ట్ ఇడ్లీ పిండే వేసుకుంటాను కదా నేను. గిద్దే కదా, చాలా ఈజీగా ఉందండి నాకైతే. వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది. కాకపోతే గ్రైండర్ వేస్ట్ అనిపించింది, దానికి మిక్సీ సరిపోద్ది. కానీ ఇంకా మనం దోశ పిండి కూడా వేసుకోవాలి కదా. నాకు ముఖ్యంగా ఇడ్లీ పిండికే అండి గ్రైండర్ వచ్చేసి. నాకు దోశ పిండి మిక్సీలో నేను వేసుకుంటాను, కానీ ఇడ్లీ పిండికి గ్రైండరే కావాలి నాకు. ఎందుకంటే మిక్సీలో వేసేటప్పుడు రాళ్ళు లాగా వచ్చేవి, అప్పుడు మేము అసలు వేసుకునే వాళ్ళం కాదండి. చాలా రాళ్ళల్లే వచ్చేవి, మాకు నచ్చేవి కాదు. తర్వాత అందుకని ఇంకా గ్రైండర్ తీసుకున్నాక ఇడ్లీ అయితే ఫ్రీక్వెంట్గా వేసుకుంటున్నాము. అప్పుడు ఒకప్పుడు ఇడ్లీయే తినేవాళ్ళం కాదు. మా అమ్మ ఎప్పుడన్నా పిండి పంపిస్తే అదే ఇడ్లీ మాకు, ఇంకా అంతకుమించి మేము ఇంట్లో వేసుకునే వాళ్ళం కాదు గ్రైండర్ లేకముందు. తర్వాత ఏమైతే మంచిగా గ్రైండర్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు హ్యాపీగా ఇడ్లీ దోశలు తినే టైంకి ఏమో ఇప్పుడు డైటింగ్ అని చెప్పేసి వేరే ఫుడ్ అయితే తింటున్నాము. ఇక మా పాప
ఏ తిరగట్లా, ఏ తిరిగింది వద్దు కితు వెళ్ళు. No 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 no. అయ్యో గ్రైండర్ పాడైపోయింది, వెళ్ళు. బాయ్ బాయ్, వెళ్ళు వెళ్ళు.
ఇంక ఇక్కడ చూసారా, మా పాప అయితే ఇక ఏమంటారు వచ్చి కొంచెం గ్రైండర్ ఆఫ్ చేయాలన్నమాట. దానికి నచ్చదు ఆ సౌండ్ అవన్నీ, దానికి భయం అనమాట గ్రైండర్ సౌండ్ వింటే. అందుకని వచ్చి ఆఫ్ చేస్తుంది. లేదు నాన్న ఏం కాదు కొంచెమే ఉంది అయిపోతుందిలే అని చెప్పి పంపిస్తున్నాను. అరుస్తున్నాను అనుకోకండి, నేను మామూలుగానే మాట్లాడుతున్నాను. ఎల్లు ఎల్లు అంటే తనకి నవ్వు వస్తుంది అంతే అక్కడ. ఇంకా నేనేం తన్ని అసలు అరవనండి. బేసిక్గా నేను చాలా వీడియోస్లో చెప్పాను, నేను దాన్ని అరవను. నాకు బాగోకపోతే అంతకుమించి నేను దాన్ని అయితే అరవను. ఇంక ఇక్కడైతే బీట్రూట్ ఇందాక చపాతీ పిండి కలిపి పెట్టుకున్నా కదా, కొంతసేపు అది కూడా నానిందనమాట. ఇంకా చపాతీ కూడా చేసేస్తున్నాను, నేను కూడా చేసేసుకుంటున్నానండి. అందుకని మొత్తం 5 చేసేస్తున్నాను. మా హస్బెండ్కి 3 పెట్టేస్తాను బాక్స్లో, నేనైతే 2 ఇంట్లో పెట్టుకుంటాను, ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని పెట్టుకుంటాను అనమాట.
చూడండి ఎంత బాగా వంగినాయో చపాతీలు కూడా మంచిగా వచ్చేసాయి అనమాట. ఇంకా కీరా క్యారెట్ బాక్స్లోకి అయితే ఈ మధ్య అలవాటు చేసుకున్నాను రొటీన్లో బాక్స్లో పెట్టడం. ఇంకా అవి కూడా కటింగ్ చేసేస్తున్నాను అనమాట. మా పాపకి ఫ్రూట్స్ తినదండి తను, ఇంట్లో అసలు తినట్లేదు. బనానా యాపిల్ తప్పించి ఏం తినట్లేదు. మొన్న పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగినప్పుడు టీచర్ వాళ్ళు చెప్పారనమాట, మీరు ఏమన్నా పెట్టాలనుకుంటే ఫ్రూట్స్ పెట్టి పంపండి, మేము ట్రై చేస్తాము పెట్టడానికి స్కూల్లో అని చెప్పేసి. సరే అని నిన్న మొన్న వాటర్ మిలాన్ పెట్టాను మండే ట్యూస్డే. ఈరోజు వెన్స్డే థర్స్డే కొంచెం పపాయ పెడదాం అనుకున్నాను. నేను ఎప్పుడు పెట్టలేదండి తనకి పపాయ, పడిద్దా లేదా అని కొంచెం డౌట్ ఉండింది. పపాయ అందరికీ సరిపడదంటారు కదా, అందుకని ఆ డౌట్తో కొంచెమే అయితే బాక్స్లో పెడదాం అనుకుంటున్నాను. అడిగాను, పపాయ అంటే దానికి తెలుసు, ఆ ఫ్రూట్ టేస్ట్ అయితే దానికి తెలియదు కదా ఎట్లా ఉంటుంది ఏంటి అని. వద్దు వద్దు అంటుంది, కానీ చూద్దాము ఏం చేస్తుందో మరి. మొత్తానికైతే కొంచెం హెల్తీ ఫుడ్ ట్రై చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో చూడండి, ఇడ్లీ కూడా నేను హెల్తీగా పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను మా పాపకి. ఇప్పటిదాకా అన్హెల్తీ ఫుడ్డే అండి బేసిక్గా. ఇప్పుడు కొంచెం ఇంకా కొంచెం పెద్ద అవుతుంది కదా, హెల్తీ ఫుడ్ ట్రై చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. తినదండి, ఫుడ్కి మాత్రం బాగా విసిగిస్తుంది. మిగతా అన్ని విషయాలు సూపర్ ఉంటుంది, కానీ ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు సపోర్ట్ చేయదు నాకు. అదొకటే ప్రాబ్లం తనతో.
నాకు ఒకసారి అనిపిస్తుంది వాళ్ళ నాన్న అలవాట్లే అని. వాళ్ళ నాన్న కూడా అంతే అండి, అన్నీ తినరు. ఇప్పుడు నేను టిఫిన్కి ఓట్స్ చూపిస్తాను మీకు, నైట్ సోక్ చేసిన ఓట్స్ అనమాట. అందరూ అవే తింటున్నారు కదా, మా హస్బెండ్ మాత్రం అది నచ్చలేదు. చూడండి పపాయ కొంచెమే పెట్టాను అనమాట, సరిపడిద్దో లేదో అని నాకు డౌట్ ఉండింది. ఒకవేళ తినేసి వస్తే రేపు మళ్ళీ కొంచెం పెడతాను. నేను నైటే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. Musk melon, papaya, water melon ఇలా చాలా తెచ్చారు. అవన్నీ ఒక గంట సేపు పట్టినాయి కిచెన్లో నైట్ అవన్నీ చేసుకొని బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈలోపు పిండి అయితే అయిపోయింది, ఇడ్లీ పిండి అయితే అయిపోయిందండి. గ్రైండర్ వేసాను కదా, ఇంకా మధ్యలో కొంచెం టైం ఉండింది, ఇంక అందుకని ఇడ్లీ పిండి అయితే తీసేస్తున్నాను. ఇడ్లీ పిండి తీసేసి రవ్వ కలిపేసి పక్కన పెట్టి, ఇంకా దోశ పిండి వేసేంత టైం లేదు, పప్పు కూడా కడగాలి కదా, అంత టైం లేదనమాట. ఇంకా టైం అయిపోతుంది, ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. చూడండి పిండి రవ్వ కూడా కలపలేదు, మధ్యలో మళ్ళీ ఇంకా టిఫిన్ వేయలేదు మా పాపకు, అది గుర్తొచ్చింది. ఇంకా అందుకని ఇడ్లీలు మొన్న నేను రాగి పిండి, ఇడ్లీ పిండి మామూలుగా ఇడ్లీ పిండి రవ్వ కలిపిన దాంట్లోనే మొన్న పెట్టుకున్న దాంట్లో నేనేం చేస్తున్నానంటే రాగి పిండి కలిపేస్తాను అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా. రాగి ఇడ్లీలు అంటాం కదా అవి. ఇవి కొత్తగా మా పాపకి డైట్లో ఇంక్లూడ్ చేశాను. ఇది కూడా అంతే అండి. నేను ఫస్ట్ చూశాను రాగి పిండి పడుతుందా లేదా, పొట్టలు నొప్పి అట్లా అంటదేమో అని చెప్పి ఒక రెండు ఒకటి అట్లా అలవాటు చేసి తింటుంది. అందుకని చెప్పేసి తను రెండు, మా హస్బెండ్ ఒకటి తింటారేమో అని చెప్పేసి నాలుగైతే వేసేసి పక్కన పెట్టేశాను. ఇంక తర్వాత కొంచెం టైం ఉంటుంది, ఇడ్లీలు ఉడకాలి కదా, అందుకని చెప్పేసి ఈలోపు రవ్వ అయితే కలిపేసి ఇడ్లీ పిండి అయితే నేను ఫ్రెష్ది రెడీ చేసేసుకున్నాను. డబ్బాలో కూడా తీసేస్తున్నాను అండి నేను. కొంతసేపు ఎటు వాళ్ళు అటు వెళ్ళిన తర్వాత హస్బెండ్ ఆఫీస్కి, పాప స్కూల్కి వెళ్ళాక అప్పుడు ఇవన్నీ సదురుకుంటాను.
ఈరోజు మా మేడ్ కూడా అడుగుతుంది, ఏంటి మేడం ఫ్రైడేనో సాటర్డేనో సండేనో వేస్తారు కదా పిండ్లు, మధ్యలో డే వేస్తున్నారు ఏంటి అని. అదే చెప్పాను, అత్తయ్య మామయ్య వచ్చారు కదా అయిపోయినాయి పిండ్లన్నీ, ఇబ్బంది అవుతుంది, అందుకని ఇవాళ అయితే వేసానని చెప్పాను. చూడండి అదే అయింది ఇడ్లీ పిండి. ఈ 2-3 డేస్కి అయితే సరిపోతుంది ఒకవేళ ట్రిప్కి వెళ్ళినా కానీ. ఇదిగో చూడండి నైట్ సోక్ చేసిన ఓట్స్ అనమాట. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసేసాను. ఇంకొంచెం గట్టిగా అయిపోయింది. నేను ఇప్పుడే ట్రై చేస్తున్నాను అండి, ఇంకా నాకు పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోవట్లేదు. ఇంకా ఎలా చేయొచ్చు అనేది చూడాలన్నమాట. ఇంకా బెస్ట్ వేగా ట్రై చేయాలి. కొంచెం గట్టిగా అయింది. వాటర్ అయితే కలిపాను. నేనేం కలుపుతున్నానంటే దానిలో కొంచెం పాలు, కొంచెం పెరుగు కలుపుతున్నాను, తేనె హనీ కలుపుతున్నాను. హనీ నైటే కలిపాను, మొన్న అప్పటికప్పుడు కలిపితే అంత టేస్టీగా లేదనమాట. నైట్ కలిపితే ఏమన్నా బాగుంటుందేమో అని నైట్ కలిపాను. ఒకసారి చెప్పండి కామెంట్ సెక్షన్లో అట్లా నైట్ కలపచ్చా హనీ లేదా అనేసి. ఇంకా యాపిల్ ఏదో ఒక ఫ్రూట్ యాడ్ చేసుకుంటాం కదా, యాపిల్ అయితే హాఫ్ హాఫ్ వేద్దాం అనుకొని ఒక యాపిల్ అయితే పీల్ చేస్తున్నాను. ఇదైతే ఫుల్ మంచి ఫుడ్ అని అయితే నాకు అనిపిస్తుంది. నాకు నచ్చినా నచ్చపోయినా హెల్తీ కాబట్టి నేను తింటున్నాను. మా హస్బెండ్ అయితే బాగా మొండికేస్తున్నారు, నాకు వద్దన్నాను నాకు వద్దన్నాను ఇది పెట్టద్దన్నాను అంటున్నారు. ఇంకా రాగి ఇడ్లీ అయితే రెడీ అయిపోయి చూసాయా ఎంత బాగా వచ్చేసాయో, మంచిగా అయిపోయినాయి కదా. ఇంకా మా పాపకి తినిపించేసాను. తినిపించేసి డ్రెస్ అంతా వేసి స్నానం చేపించి తనైతే రెడీ అయిపోయింది. ఇంకా కెమెరా ఆన్ చేసా కదా, ఇంకా డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఈ మధ్య డ్యాన్స్ బాగా వేస్తుందండి, బాగా అంటే బాగా వేస్తుంది. అందరూ మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇస్తున్నారు మా పాప డ్యాన్స్కి. రిలేటివ్స్ నిన్న పెళ్ళికి వెళ్ళిన వాళ్ళు అందరూ, మొన్న సంగీత్ వీడియో పెట్టాను కదా, చాలామందికి రీచ్ అవ్వలేదు కానీ అందులో బాగా వేసింది. చిన్నదే కదా పర్లేదు, నాకు ఎక్కడ నేర్చుకోవట్లేదు కదా, జస్ట్ వీటిల్లో టీవీల్లో లేదంటే ఫోనుల్లో వీటిల్లో చూసుకొని వేసుకుంటుంది, బాగానే వేస్తుంది అనిపిస్తుంది. మీ పిల్లలు కూడా మంచిగా డ్యాన్స్ చేస్తారా కామెంట్లో చెప్పేసేయండి. ఇంక ఇక్కడితో నా రొటీన్ ఇప్పటిదాకైతే రొటీన్ చాలా మారింది ఈరోజు. ఇంక చూడండి నేను అక్కడ బాక్సెస్ సర్దుతూ కెమెరా ఆన్ చేశానని చెప్పి అది కూడా వచ్చి డ్యాన్స్ వేసుకుంటుంది. చాలా అల్లరి చేస్తుందండి, కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి సింపుల్గా నాకు దగ్గొచ్చిందనమాట, సడన్గా చాలా దగ్గొచ్చేసింది. వాటర్ అయితే తీసుకొచ్చి ఇచ్చిందనమాట నాకు, మమ్మీ తాగు అని చెప్పి. ఎవరు చెప్పలేదు అసలు, ఫుల్ చాలా దగ్గొచ్చింది నాకు. తనే తీసుకొచ్చిందనమాట. మా హస్బెండ్ రెడీ అవుతున్నారు పక్కన, తనే వెళ్ళి వాటర్ క్యాప్ తీసి తీసుకొచ్చింది. చాలా పెద్దదైపోతుంది, చాలా కేరింగ్ తీసుకుంటుంది అమ్మ గురించి అయితే అనిపించింది అనమాట నాకు. I love you కన్నా. బాగా ముచ్చటేస్తుంది అప్పుడప్పుడు దాన్ని చూస్తుంటే నాకు. ఇది చూడండి.
Thanks అమ్మా, తగ్గిందమ్మా, thank you.
ఇంకా వాటర్ అయితే ఇచ్చేసింది. Thank you చెప్తే సరే అంట, welcome చెప్పట్లేదు. ఇంకా వెళ్ళిపోయారు. మా హస్బెండ్ నా ఆఫీస్కి తన్ని దింపేసి స్కూల్లో వెళ్ళిపోతారు. ఇంకొచ్చేసి నేను మళ్ళీ పప్పు అవన్నీ కడుక్కొని ఇంకా దోశ పిండికి అయితే వేసేసాను అనమాట. బియ్యం కూడా కడిగేసి దోశ పిండి అయితే పక్కన పెట్టేయాలి కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టలేం కదా వెంటనే. ఇంకా గ్రైండరీలో మేడ్ వచ్చిందనమాట. ఆ మేడే క్లీన్ చేసి వెళ్తుంది కదా గ్రైండర్ కూడా అని గబగబా అయితే వేసేసుకున్నాను. తను క్లీన్ చేసి అయితే వెళ్ళిందనమాట. ఇంక ఇక్కడ తను వెళ్ళినాక ఉంటుంది ఈ కొంచెం పనులు, అన్ని బొమ్మలు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తుంది. అవన్నీ నేను చదువుకోవాలన్నమాట. తను చదవమంటే చదువుతుంది, కానీ పొద్దున పూట నేను చెప్పనండి ఎట్లాంటి పనులు. ఈవినింగ్ అయితే చెప్తాను స్కూల్ నుంచి వచ్చాక, అప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి చేస్తుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను అంతగా ఏం చెప్పను, నేనే చేసుకుంటాను. ఏముంది ఒక 2 నిమిషాల పని అంతే కదా. మెయిడ్ వచ్చేస్తుంది కాబట్టి అంత పెద్ద పని ఏమి ఉండదు. ఇంక ఇప్పుడు మెయిడ్ క్లీన్ చేస్తుంది. నేను ఈ టవల్స్ మా హస్బెండ్కి చెప్తాను బయట ఆరేయి అని చెప్పి, బట్ ఆయన అయితే చేయరనమాట, నేనే చేసుకుంటాను. మా పాపది కూడా ఇంకా నేనే ఆరేస్తాను. హస్బెండ్ ఆరేయమంటాను కానీ ఆయన ఆరేయరు, నేనే ఆరేస్తాను. ఇలా ఎంతమంది హస్బెండ్స్ చేస్తారు కామెంట్ చేసి చెప్పండి. ఇంకొచ్చేసి బెడ్షీట్స్ కూడా సదురుకున్నాను నీట్గా. ఇంక ఇక్కడితో నా రొటీన్ అయితే అయిపోయిందండి. మోస్ట్లీ ఇట్లా ఉండదు, కానీ ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉంది, మీకు చూపిద్దామని అయితే తీశాను. Thank you for watching. Please subscribe, like, share, comment. Thank you. Bye.